హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and Me. So, ఇవాళైతే నేను మీకు వేడి వేడిగా నాటుకోడి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. పక్కా పల్లెటూరి స్టైల్‌లో. ఫస్ట్ అయితే నాటుకోడిని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, అలాగే కారం ఇవన్నీ కూడా ముందు ఒకసారి యాడ్ చేసుకొని మళ్ళా రెండోసారి కూడా యాడ్ చేస్తారండి. బేసిక్‌గా ఈ కుకింగ్ అంతా కూడా పల్లెటూరి స్టైల్. మా ఊర్లో శ్రీను అన్న అని ఒక కుక్ ఉన్నారండి. ఆయన చేస్తుంటే రికార్డ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేసారనమాట. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. మా ఊరు సైడ్ అండి గుడివాడ దగ్గర దోసపాడనమాట ఇది. సో, దీపక్ కారం ఎక్కువగా వాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిని కదిలిచ్చినా మేము ఇదే వాడతాం అంటారండి. <laughs> మరి అందులో ఏం స్పెషాలిటీయో నాకు తెలీదు. సో, మా అమ్మాయి అమెరికా వెళ్తూ మమ్మీ నాకు కూడా దీపక్ కారం ప్యాక్ చేయి అని చెప్తే నవ్వుకున్నాం మొన్న. సో, అదండి సంగతి. సో, కారం వేస్తూ, చూస్తూ ఆ కలర్‌ని బట్టి అడ్జస్ట్ చేసుకున్నారు. మామూలుగా మనమైతే కొలతల్లో వేసేసుకుంటాము కిలో కూర వండాలంటే. వాళ్ళు రోజూ చేసే పని కాబట్టి వాళ్ళకర్థమైపోతుంది. సో, అలా అలా జల్లిచ్చారు. నిజంగా అనడం కాదు గానీయండి, భలే కలర్‌ఫుల్‌గా ఉంది. అసలు రెడ్‌గా యాడ్స్‌లో చూపిస్తారు చూడండి అలా ఉందనమాట. చాలా బావుంది కళ్ళకి చూస్తుంటే అయితే. సో, బె ఇంకొకటండి ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఫ్లేమ్ కంప్లీట్ హైలోనే ఉంది. ఒకాయన ఇంగ్రీడియెంట్స్ యాడ్ చేస్తంటే, ఇంకొకాయన అలా తిప్పుతూనే ఉన్నారు. ఆ తిప్పే గరిటుందండి బాబు! వామ్మో! ఎంత బరువుగా ఉందో. అయితే ఇప్పుడు ఒకసారి వేయించేసిన తర్వాత ముక్క మునిగేంతగా వాటర్ వేసుకున్నారు. సో, నార్మల్‌గా మనం వండుకునే చికెనయితే ఇంత నీళ్ళు అవసరం లేదు. బట్ నాటుకోడి కాబట్టి కుక్కర్‌లో వాడడానికి వీలుగా లేదు క్వాంటిటీ. దగ్గర దగ్గర ఒక ఆహ్, నాకు తెలిసి చాలా మందికి వండుతున్నారండి ఆ రోజు వంట. నాకు క్లారిటీ గుర్తులేదు. సో, ఆహ్, ఇరవై కేజెస్ కర్రీ అనమాట. ఆహ్, అలా అందుకని ఈ ముక్కలన్నీ కూడా మునిగేదాకా చక్కగా ఫుల్లు వాటర్ వేసేసుకొని బాగా మూత పెట్టయితే ఉడికించేశారు. మధ్యలో ఏమైందంటే ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఆ క్లిప్ మిస్ అయ్యానండి. సరిపడా కూరకి సరిపడాగా ఆహ్, ఇలా చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసేసుకున్నారు. ఆ పొగరులో మీకు ఆ ఉల్లిపాయలు <laughs> చూపించలేకపోతున్నాను. I am so sorry. But ఇక్కడ జరిగిందైతే అదేనండి. ఈ స్టేజ్‌లోనే ఆనియన్స్ అన్నీ యాడ్ చేయాలమ్మా. మనం ఉల్లిపాయలు వేయించము ఈ కూరకి. మేము ఇలాగే చేస్తామని అంటున్నారు. సో, ఇదంతా కూడా చాలా యూనిక్‌గా ఉందనుకున్నాను. టేస్ట్ కూడా చాలా బావుందండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా నిజమే అంటారు ఖచ్చితంగా. తర్వాత ఆ భారీ గిన్నెని మొయ్యలేక, మొయ్యలేక ఒక ముగ్గురో, నలుగురో పట్టుకునండి పక్క స్టవ్‌కి షిఫ్ట్ చేశారు. సో, బేసిక్‌గా మనం ఆవగిలు పెట్టుకోవడం అంటాం కదా! కూర వండే ముందు ఉడికించుకున్నారనమాట. కావాల్సిన ఆహ్, ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా వేసుకొని. తర్వాత ఒక పెద్ద వెడల్పాటి కడాయి ఒకటి తీసుకున్నారు. సరిపడగా నూనె వేడి చేసుకొని అందులో అండి మసాలా దినుసులు అంటే బిర్యానీలో వేస్తాం కదా! లవంగం, చెక్క, ఆహ్, ఈ బిర్యానీ ఆకు, సో, మీ ఫేవరెట్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వేసేసుకొని, ఈ ఉడికిన చికెను నీరు లేకుండా ఆ ముక్కలు మాత్రమే వేస్తున్నారండి ఆయిల్‌లోకి. ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం, ఆ వాటర్ కూడా తర్వాత వాడతారు. అది మీరు పారేయకూడదు. సో, ఒకాయన యాడ్ చేస్తుంటే, ఇంకొకాయన గబగబా హై ఫ్లేమ్‌లో, చూసారు కదా! నిప్పెంతలా వచ్చిందో. నాకైతే నిజంగా భయమేసిందండి <chuckles> వీడియో రికార్డ్ చేస్తూ. అయితే నేను మామూలుగా ఇంట్లో నా పద్ధతేంటంటే, ఈ ఫస్ట్ చికెన్ ఉడికించేటప్పుడు కారం వెయ్యను గైస్. మరి వీళ్ళేంటంటే, లేదమ్మా ఖచ్చితంగా ఫస్ట్ కారం వెయ్యాలి అనన్నారు. సో, ప్రతి ఇంగ్రీడియెంట్ కూడా రెండు, రెండు టైమ్స్ వేయడం అనేది గమనించానండి. ఆహ్, కారం గానీ, కొత్తిమీర గానీ, ఉప్పు గానీ అట్లా మరి ఆ స్టైల్ ఆఫ్ మేకింగ్ అలాగే ఉంది. బట్ టేస్ట్ రుచి చూడకుండా వండారు. చాలా పర్ఫెక్ట్‌గా వచ్చిందండి నిజంగా. ఈ స్టేజ్‌లో అయితే ఏంటో ఫ్రైలాగా ఫ్రై చేస్తున్నారా అన్న ఫీలింగొచ్చింది. సో, బాగా వేయించి, వేయించి, వేయించి పొడి పొడిగా ఆహ్, ఆ టెక్స్చర్ వచ్చేదాకా వేయించారు. ఓ పావుగంట, ఇరవై నిమిషాలు మంచి హై ఫ్లేమ్‌లో తిప్పుతూ ఇప్పుడు ఈ స్టేజ్‌లో పచ్చిమిరపకాయలు సరిపడా చీలికల్లా కట్ చేసి వేశారనమాట. ఉల్లిపాయలు వేసినప్పుడే వేసేసారని నేననుకున్నాను. లేదమ్మా ఈ స్టేజ్‌లోనే వేయాలి అని చెప్పారండి. సో, బేసిక్‌గా మూడు స్టెప్స్‌లో కర్రీ అయితే ప్రిపేర్ చేశారండి. మొదటి స్టెప్ ఉడికించుకున్నారు. రెండో స్టెప్‌లో ఏమో ఇదిగో ఇట్లా వేయించుతున్నారు. ఆహ్, చూసారా ఇంతకు ముందు కూడా మంచి ఎర్రగా ఫుల్‌గా కారం పట్టించారు. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్‌లో కూడా కారం వేశారు. ఉప్పు కూడా అండి ముందు ఉడికించేటప్పుడు ఏసారు. అండ్ ఆహ్, నాకు తెలిసి ఇప్పుడు గాని థర్డ్ స్టెప్‌లో కానీ ఉప్పు యాడ్ చేశారు గైస్. సో, ఈ వీడియో తీసైతే ఇంచుమించు ఒక మంత్ అవుతోంది. ఆహ్, బట్ ఇప్పుడు నేను రిలీజ్ చేస్తున్నానండి. న్యూ ఇయర్ అయిపోయింది. జాన్యురీ మంత్ కదా! మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వింటర్ టైమ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇప్పుడు పెడుతున్నాను. సో, కారం అనేది అడుగంటకుండా ఫ్లేమ్ హైలో ఉన్నా కూడా తిప్పుతూనే ఉన్నారు. ఇది ఇంపార్టెంట్ అండి. జీడిపప్పు, గసగసాల పేస్ట్ అనమాట. అవి నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేస్తున్నారు. కొంపదీసి పెరుగు అనుకున్నారు, కాదండోయ్! జీడిపప్పులు, గసగసాల పేస్ట్ ఖచ్చితంగా ఇది వేస్తే రుచొస్తుందన్నారు. కొబ్బరి కూడా వేశారా అన్న అంటే, నేను కోకోనట్ అయితే వేయలేదమ్మా అన్నారండి. బట్ మా చిన్నతనంలో నానమ్మ వాళ్ళంతా చేసిన స్టైల్‌లో అయితే కోకోనట్ కూడా వేసేవాళ్ళు వాళ్ళు. బట్ ఈయన చేసిన స్టైల్‌లో అయితే కోకోనట్ లేదు. ఇంకా అది కూడా వేసేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెష్‌గా తరిగిన కొత్తిమీర ఎంత వేశారోనండి. నేను నాకైతే ఆయన ఏసిన విధానం చూసి కూరంతా కొత్తిమీరే కనిపిస్తదేమో అనుకున్నాను. బట్ ఎక్కడ ఆనవాళ్ళు కూడా లేవనమాట. కనిపియట్లేదు. అదిగోండి ఈ స్టేజ్‌లో మళ్ళీ సాల్ట్ వేశారు. సో, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటేనండి, సాల్ట్ కానీ, కారం గానీ, కొత్తిమీర గానీ అట్లా రెండు, రెండు సార్లు వేసుకున్నారండి. మేబీ ఉడికేటప్పుడు ఒకసారి, ఫ్రైయింగ్ అప్పుడు ఒకసారి అట్లా. మొత్తానికైతే అదిగోండి. సో, స్టెప్ త్రీకైతే వచ్చేసాము. మొదటి స్టెప్‌లో ఉడికించుకున్నారు. రెండో స్టెప్‌లో వేయించుకున్నారు. ఆ వేపుకున్న చికెన్ మొత్తాన్ని కూడా పెద్ద సైజ్ గిన్నెలో, అంటే ఫైనల్‌గా ఇందులోనే కర్రీ అనేది రెడీ అవుతుందండి. అందులోకి ట్రాన్స్‌ఫర్ చేసేసి, చికెన్ ఉడకపెట్టుకున్నప్పుడు వచ్చిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో, ఇందాక నేను చెప్పాను కదండీ పక్కన పెట్టుకోవాలని, ఆ వాటర్ మొత్తాన్ని కూడా చికెన్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసారు. అదిగోండి అలా ఫైనల్‌గా మొత్తం అంతా కూడా.
తర్వాత ఇదిగోండి ఈ స్టేజ్‌లో ఫైనల్‌గా ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ప్రతిదీ ఫ్రెష్‌గా అప్పటికప్పుడు కొట్టుకుందేనండోయ్. రెడీమేడ్ అనేది అస్సలు వాడరు. మనం కూడా ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే ఆ ఘుమఘుమలు చాలా ఆహ్, డిఫరెంట్‌గా చాలా వేరియేషన్ ఉంటుంది రెండిటికి కూడా. అండ్ then అదిగోండి ఒకసారి మిక్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ స్టేజ్‌లో మనకి ఎంత గ్రేవీ కావాలి అనుకుని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర చూసారా? రెండోసారి ఇంకో గుప్పెడు జల్లేసారండి. గుప్పెడు కాదండోయ్, రెండు, మూడు గుప్పెట్లు అనుకోవచ్చు. అదనమాట సంగతి. ఘుమఘుమలాడే నాటుకోడి కూర దగ్గర పడిపోయింది. రెడీ అవుతోంది. ఇక్కడ ఒకసారి ఉప్పు, కారాలు రుచి చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో, ఈ స్టేజ్‌లో కూడా కాస్తంత ఉప్పయితే యాడ్ చేశారు. అదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చిందా మరి? బాయ్.